నమస్కారం అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో జనసేన పార్టీ కార్యవర్గ సమావేశం ఈరోజు ఈరోజు కలిసాం. ప్రధానంగా రాష్ట్రంలో అనేక అంశాలపైన రాజకీయ పరంగా కానివ్వండి, అభివృద్ధి పరంగా కానివ్వండి, సంక్షేమ పరంగా కానివ్వండి, అసలు కూటమి ఏర్పాటు అవడానికి కోసం క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతం కోసం ఒక అంకిత భావంతో త్యాగమూర్తులుగా నిలిచిన మా జన సైనికులు, వీర మహిళలు, మా నాయకులు, వాళ్ళు పడిన కష్టాలు, వాళ్ళు ఏ విధంగా పార్టీకి సేవలు అందించారో మరింత ఉత్సాహం నింపే విధంగా ఒక కొత్త ఆలోచనతోటి పార్టీలో ఉన్న నాయకులు ఎవరైతే ఈ రోజున మేము శాసనసభ్యులుగా, శాసన మండలి సభ్యులుగా, పార్లమెంట్ సభ్యులుగా ఉన్నామో, జిల్లా స్థాయిలో ఉన్న మా నాయకత్వం, వీళ్ళందరూ కూడా ఒక అంకిత భావంతో పనిచేసే విధంగా, ప్రజలకి మరింత దగ్గరయ్యే విధంగా కార్యక్రమాలు ప్రజలకు తీసుకెళ్లాలని మా పార్టీ అధ్యక్షులు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. రెండు తీర్మానాలు ప్రవేశపెట్టాం ఈ రోజున. మొదటి తీర్మానం తిరుమల తిరుమల తిరుమతి తిరుపతి దేవస్థానంలో ఏ విధంగా కల్తీ నెయ్యి సరఫరా చేసి రెండు వందల ముప్పై మూడు కోట్ల రూపాయల కుంభకోణంలో పాల్గొని అరవై లక్షల లీటర్ల నెయ్యి అని చెప్పి మరి కేవలం కెమికల్స్ తోటి, పామ్ ఆయిల్ తోటి కలిపిన పదార్థాలని వీళ్ళు సప్లై చేసి ఈరోజు ఒక బూటకపు ప్రచారం వైఎస్ఆర్సీపీ నాయకులు మొదలుపెట్టారు. దాన్ని క్షేత్రస్థాయిలో ప్రతి నియోజకవర్గంలో, మండల స్థాయి వరకు, గ్రామ స్థాయి వరకు విస్తృతంగా పార్టీ శ్రేణులందరినీ కూడా తీసుకెళ్ళమని ఈరోజు మా పార్టీ అధ్యక్షులు ఇచ్చిన ఆదేశాల మేరకు దాన్ని ఖండిస్తూ, ఆ ప్రచారానికి బదులుగా వాస్తవ పరిస్థితులు రాబోయే రోజుల్లో ఇంకా వివరించుకుంటూ తీసుకెళ్లాలని ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ఎన్డీడీబీ రిపోర్ట్ని బేస్ చేసుకుని ఇచ్చిన ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ని ఏ విధంగా వీళ్ళు కావాలని ట్విస్ట్ చేసి వాళ్ళ స్వార్థాల కోసం సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారో దాన్ని ఖండిస్తూ తీర్మానం చేయడం జరిగింది. రెండో తీర్మానం, నిన్న కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకంగా మనకి పర్యాటక శాఖలోనూ అదేవిధంగా మౌలిక సదుపాయాలు పెంచే విధంగా వికసిత భారత్ రెండు వేల నలభై ఏడు కోసం మనకి Swarnandhra twenty forty seven align అయ్యి మనం కలిసి ముందుకెళ్లే విధంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రాష్ట్రానికి, దేశానికి ప్రత్యేకంగా ఎంఎస్ఎంఈల ద్వారా యువతకు ఏ విధంగా ఉపాధి కల్పించే విధంగా కొన్ని ఆలోచన విధానాలు తీసుకొచ్చారో అది హర్షిస్తూ రెండో తీర్మానం చేయడం జరిగింది. మూడు కమిటీలు ఈ రోజున మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇమీడియట్గా ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. పొలిటికల్ అఫేర్స్ కమిటీ గతంలో చాలా పటిష్టంగా క్షేత్రస్థాయిలో పనిచేసే ఆ కమిటీ వివిధ కారణాల వలన కొంతమంది పదవులు తీసుకున్న తర్వాత వాళ్ళు బిజీగా ఉండడం వలన ఎక్కువ టైం ఇవ్వలేకపోతున్నాం కాబట్టి దాన్ని రీకాన్స్టిట్యూట్ చేయమని చెప్పారు. అది ఈరోజే ఫైనల్ చేయబోతున్నాం. అదేవిధంగా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో డిసిప్లినరీ కమిటీ ఒకటి ముప్పై రెండు మంది సభ్యులతోటి ఆ డిసిప్లినరీ కమిటీ ఒకటి ఏర్పాటు చేసే విధంగా అడుగులేస్తున్నాం. పార్టీ సభ్యత్వం అన్నిటికంటే ముఖ్యమైన అంశం. పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం తక్షణమే చేపట్టమని మా ప్రెసిడెంట్ గారు మాకు ఆదేశాలు ఇచ్చారు. దానికి అనుగుణంగా మేము ఉమ్మడి జిల్లాలుగా గతం నుంచి పనిచేస్తున్న మా మా ఆర్గనైజేషన్లో ప్రతి జిల్లా నుంచి కూడా ఇన్ఛార్జీలు నియమించుకునే విధంగా జిల్లా స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి, నియోజకవర్గ స్థాయి నుంచి మండల స్థాయి, గ్రామ స్థాయి వరకు ఈ పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం మార్చ్ పద్నాలుగు ఆవిర్భావ దినోత్సవం లోపు రాష్ట్ర స్థాయిలో విస్తృతంగా తీసుకెళ్లే విధంగా ఖచ్చితంగా పార్టీ శ్రేణులందరినీ కూడా ఉత్సాహపరిచే విధంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళమని చెప్ప చెప్పడం జరిగింది. ఆ కమిటీ కూడా ఈరోజు దాదాపు ఖరారు చేసి ఈరోజు ఈరోజు రాత్రికల్లా ప్రకటించే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఈ కా ఈ సమావేశం ద్వారా ఒక నూతన ఉత్తేజం, అంకిత భావంతో పనిచేసే భావన, నిజాయితీగా ప్రజల కోసం, రాష్ట్రం కోసం, కూటమిలో మనం ఏ విధంగా కష్టపడి అందరం కలిసికట్టుగా రాష్ట్రానికి మేలు జరగాలనే తపనతోటి స్వార్థాలని పక్కన పెట్టుకుని పదవుల కోసం కాదు, ఇది మన రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం అని గౌరవ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో మేము ముందుకెళ్తున్నాము. అది మరింత బలోపేతం చేసుకుంటూ ముందుకెళ్లాలనే లక్ష్యంతో ఈరోజు మా అందరికీ కూడా ఒక డైరెక్షన్ మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో గతంలో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ విధంగా బలంగా నిలబడ్డాము, ఇలాంటి అరా అరాచక శక్తుల్ని ఎదుర్కొన్నాము, ఏ విధంగా వీళ్ళు విధ్వంసానికి పాల్పడి ప్రజలు చేస్తున్న కార్యక్రమాలు, ప్రజల కోసం మేలు చేసే కార్యక్రమాల్ని వీళ్ళు క్షేత్రస్థాయిలో అడ్డుకుని దుష్ప్రచారం చేస్తున్నారో వాటిని తిప్పికొట్టే విధంగా అంతిమంగా కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాలు ప్రజల్లో తీసుకెళ్ళడానికి ఒక స్పష్టమైన కార్యాచరణ మేము రూపొందించుకుని ఒక ఇంటెన్సివ్ మోడ్లో ఈ వారం నుంచే మేము క్యాంపెయిన్ చేసుకుంటూ క్షేత్ర క్షేత్రస్థాయిలో ప్రజలకి మరింత అంకిత భావంతో సేవలు అందిస్తాం. జనసేన పార్టీ ఎప్పుడు కూడా స్వార్థం లేని ప్రయాణం, ప్రజల కోసం ప్రయాణం, మన రాష్ట్రం కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం, మన యువతకు మా జన సైనికులు, వీర మహిళలు ఏ విధంగా కష్టపడి ఆ రోజు ఈ కూటమి రావాలని కోరుకుని కష్టపడి పనిచేశారో ఆ లక్ష్యంతో ముందుకు తీసుకెళ్లే విధంగా ఒక అద్భుతమైన కార్యాచరణ సిద్ధం చేశాం.
సార్, ఎమ్మెల్యే అరవ శ్రీధర్ వ్యవహారం ఏమైనా వచ్చిందా సార్ ఈ సమావేశం?
అనేక అంశాలు చర్చకు వచ్చినాయి. అందులో భాగంగా మన రైల్వే కోడూరు శాసనసభ్యులు ఆయన ప్రవర్తన గురించి తగిన సమాచారం ఏ విధంగా మనకు వచ్చిందో దాని వరకు మేము డిస్కస్ చేసాం. వ్యక్తిగత విషయాలు ఎప్పుడు కూడా పార్టీ పైన రుద్దకుండా పార్టీకి చెడ్డ పేరు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి వ్యక్తికి ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరు కూడా పార్టీలోనూ పార్టీలో ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన ఒక ఆలోచన ప్రజల్లోకి తీసుకొచ్చే విధంగా మనం నిలబడాలి. కాబట్టి వ్యక్తిగత విషయాలు అది వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళు సాల్వ్ చేసుకోవాలి. పార్టీకి మాత్రం ఖచ్చితంగా డిసిప్లిన్ యాక్షన్ కమిటీ ఉంది. దానికి ఒక కమిటీ వేశారు ప్రెసిడెంట్ గారు. వాళ్ళు రేపటి రోజున రైల్వే కోడూరులో పర్యటించి స్థానికంగా అక్కడ జరిగిన ఈ విషయం గురించి సమాచారం తీసుకుంటారు. శ్రీధర్ గారిని కూడా ఆ కమిటీ ముందు హాజరవ్వమని చెప్పడం జరిగింది. ఆ సమాచారం బేస్ చేసుకుని ఫర్దర్గా వాళ్ళు ప్రెసిడెంట్ గారికి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మేము మరొకసారి మీకు సమాచారం అందిస్తాం.
సార్ సార్ ల- సార్ లడ్డు లడ్డు వ్యవహారం పూర్తిగా పొలిటికలైజ్డ్ అయింది.
కొంతమంది లీడర్స్
దానికి సంబంధించిన డిస్కస్ జరిగింది సార్.
ప్రత్యేకంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన అవినీతి ఏ విధంగా ప్రజల్ని మభ్యపెట్టి ఒక చుక్క నెయ్యి లేని నెయ్యిని సరఫరా చేసి అరవై లక్షల లీటర్ల నెయ్యి ఏ విధంగా భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా మహాప్రసాదాన్ని ఏ విధంగా వీళ్ళు అప అపవిత్రం చేశారో వాటిపైన కూలంకుషంగా చర్చించాం. ఇది ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అంశం. వీళ్ళు ఏమాత్రం కూడా సిగ్గు లేకుండా కల్తీ నెయ్యిని సరఫరా చేశామనే విషయం మర్చిపోయి ఎదురుదాడి చేయడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కల్తీ నెయ్యి కూడా కాదు, అసలు నెయ్యే లేదు దాంట్లో. కేవలం రసాయనాలతో కూడిన పదార్థాలు దాంట్లో కలిపి ప్రజల్ని ఆ విధంగా మోసం చేసిన వైఎస్ఆర్సీపీ పార్టీని, వాళ్ళ నాయకుల్ని మనం ఎండగట్టాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా దాని గురించి ఒక ప్రణాళిక మేము సిద్ధం చేసుకున్నాం.
సార్, పార్టీ నేతల తీరుకు సంబంధించి కూడా కాస్త ఆగ్రహం వ్యక్తం చేసిన సమాచారం వస్తుంది. వాటికి సంబంధించి.
పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఒక ఆవేదనతోటి చెప్పిన విషయం ఏంటంటే, ఇటువంటి సమస్యలు ప్రజలు ఇబ్బంది పడుతున్నప్పుడు, లేకపోతే తప్పుడు ప్రచారం ప్రజల్లో తీసుకెళ్తున్నప్పుడు కేవలం పార్టీ కేంద్ర కార్యాలయంలోనో జిల్లా హెడ్ క్వార్టర్లోనే కాకుండా ప్రతి నియోజకవర్గాల్లో ప్రతి మండల స్థాయిలో కూడా మా నాయకత్వం స్పందించాలి, ఒక బాధ్యత తీసుకోవాలి. బాధ్యతగా ఖచ్చితంగా ఈ సమాచారం ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా మీ వంతు మీరు కృషి చేయాలి, ఆ పట్టుదల మీలో రావాలనే విషయం ఆయన ప్రస్తావించారు. అందరూ ఏకీభవించారు. తప్పకుండా ఆ విధంగా రాబోయే రోజుల్లో పార్టీలో జరగాల్సిన ఆ నిర్మాణ కార్యక్రమాలు, అదేవిధంగా సంస్థాగతంగా మేము చేయాల్సిన బలోపేతమైన చేయాల్సిన చర్యలు కూడా తీసుకుని ఆ విధంగా స్పందిస్తాం.
సార్, రా- రాష్ట్రంలో అంబటి రాంబాబు అరెస్ట్ కానీ, జోగి రమేష్ నివాసం పైన దాడికి సంబంధించి కూడా ఇలాంటి ఘటనలన్నీ కూడా లా అండ్ ఆర్డర్కి సంబంధించి ప్రాబ్లం క్రియేట్ అవుతా ఉన్నాయి, కూటమి టార్గెటెడ్గానే చేస్తాయని చెప్పారు. దీనికి సంబంధించి డిస్కస్ చేశారు.
Law and order గురించి ఏం మాట్లాడలేదండి ఈరోజు సమావేశంలో. కానీ ఏ విధంగా వీళ్ళు రెచ్చగొడతారో, ఏ విధంగా వీళ్ళు కావాలని సమాజంలో చీలిక తీసుకొస్తారో, గతంలో ఈ మహానుభావుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమలాపురంలో జరిగిన సంఘటనలు సమాజంలో ఏ విధంగా చీలిక తీసుకురావాలని ప్రయత్నించి కేవలం ఓటు రాజకీయాల కోసం వీళ్ళ ప్రవర్తన గురించి మనకి అందరికీ తెలుసు. కాబట్టి అప్రమత్తంగా ఉండి ప్రజలకి ఏమాత్రం కూడా ఇబ్బంది కలగకుండా వాస్తవాలు ప్రజలకి తెలిసే విధంగా ఎవరైతే నోరు జారి ఇష్టానుసారంగా మాట్లాడి కించపరిచే విధంగా ప్రవర్తిస్తారో ఖచ్చితంగా దానికి ధీటుగా జవాబు చెప్పాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. దానికి జనసేన పార్టీ ఎప్పుడు కూడా కూటమిలో కూటమిలో గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఆదేశాలు సూచనల మేరకు తప్పకుండా మా నాయకత్వం క్షేత్రస్థాయి నుంచి స్పందించే విధానం మేము అమలుపరుస్తున్నాం. Thank you.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.